Pandava Vanavasam cinema ASR Anjaneyulu గారు నిర్మించారు, మాధవి ప్రొడక్షన్స్ అనేటువంటి బ్యానర్లో. ఆ సినిమా తీసిన తర్వాత ఆయన అక్కినేని నాగేశ్వరరావు గారితో సినిమా చేశాడు, బందిపోటు దొంగలు అనే సినిమా. ఇది ఈ పాండవ వనవాసం అనే సినిమా 65 సంక్రాంతికి రిలీజ్ అయింది. షష్టి పూర్తి జరుపుకుంది. ఇప్పుడు 60 ఏళ్ళు అయింది ఆ సినిమా రిలీజ్ అయ్యి. అయితే ఈ సంక్రాంతి ఏఎస్ఆర్ ఆంజనేయులు గారు, ఎన్టీ రామారావు గారు ఈ మధ్యలో ఒక విచిత్రమైనటువంటి వివాదాస్పదమైనటువంటి కథ కూడా ఉంది. ఆ కథ ఏంటంటే, ఇదే ఏఎస్ఆర్ ఆంజనేయులు గారు మహాభారత వృత్తాంతంతోనే ఇంకో సినిమా చేయాలనుకున్నారు. అది కురుక్షేత్రం. కమలాకర కామేశ్వరరావు గారే డైరెక్టర్. పాండవ వనవాసానికి ఎలాగైతే కమలాకర కామేశ్వరరావు గారు డైరెక్షన్ చేశారో, ఆయన దర్శకత్వంలోనే కురుక్షేత్రం అనేటువంటి సినిమాని చేయాలనుకున్నారు ఈయన. అయితే ఎవరు కృష్ణుడు, ఎవరు అర్జునుడు అంటే, కురుక్షేత్రం అనగానే ప్రధానంగా కృష్ణుడు, అర్జునుడు పాత్రలు ఎవరు, దుర్యోధనుడు ఎవరు, ఇవన్నీ కౌంట్ అవుతాయి కదా. ఈ నేపథ్యంలో ఆయన ఎవరు రామారావు గారిని, నాగేశ్వరరావు గారిని తీసుకుందామని ఒక దశలో ఆలోచించారు. అయితే అప్పటికి కృష్ణార్జున యుద్ధం సినిమా వచ్చేసింది. వచ్చేసి ఆ సినిమా తర్వాత రామారావు గారితో కలిసి పౌరాణిక సినిమాలు చేయకూడదు అని ఒక నిర్ణయం తీసుకున్నాడు ఆయన, నాగేశ్వరరావు గారు. ఆ నిర్ణయం తీసేసుకున్నాడు కాబట్టి ఆయన పౌరాణిక పాత్ర రామారావు గారి కాంబినేషన్లో చెయ్యడు కాబట్టి ఆయన్ని అడిగి కూడా ఇబ్బంది అవుతుంది అనుకుంటూనే అడిగాడు ఈయన. ఆయన నో చెప్పాడు. దాంతో నాగేశ్వరరావు గారు తప్పుకున్నారు. రామారావు గారిని అడిగారు వెళ్ళి. రామారావు గారు అప్పుడు ఆయనకున్నటువంటి షెడ్యూల్లో ఇప్పుడు నేను ఈ సినిమా చేయలేను అని చెప్పాడు. చెప్పిన తర్వాత కొంతకాలం వెయిట్ చేసి మళ్ళీ రామారావు గారిని అడిగాడు ఆయన చాలా ఓర్పుగా. అడిగినప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, నేను ఆల్రెడీ మహాభారత కథాంశంతోనే ఒక సినిమా డిజైన్ చేస్తున్నాను, దానికి సంబంధించినటువంటి స్క్రిప్ట్ వర్క్ జరుగుతోంది, నా డైరెక్షన్లోనే ఆ సినిమా వస్తుంది, మా బ్యానర్లోనే వస్తుంది, నేనే నిర్మాతని దర్శకుడిని కూడా. అయితే కొంచెం డిఫరెంట్గా స్క్రిప్ట్ డిజైన్ చేస్తున్నాము, అందుకని డిలే అవుతోంది, అందుకని నేను ఇప్పుడు ఈ సినిమా కమిట్ అవ్వలేను అని చెప్పాడు. చెప్పడంతో ఆంజనేయులు గారి ఆలోచనలో పడి ఆయనకి ఒక ఐడియా వచ్చింది. అదేంటంటే, కృష్ణుడిగా శోభన్ బాబు గారు బుద్ధిమంతుడు అనేటువంటి సినిమాలో చాలా అద్భుతంగా నటించాడు, ఆయనకి పేరు వచ్చింది.
అలాగే రాముడిగా కూడా సంపూర్ణ రామాయణం సినిమాలో శోభన్ బాబుకి మంచి పేరు వచ్చింది. అంటే పౌరాణిక పాత్రలకి శోభన్ బాబు ఒక ఇమ్మీడియట్ ఆప్షన్గా ఉన్నాడు అక్కడ. కాబట్టి కానీ అప్పటి వరకు ఆయనకి పూర్తి స్థాయిలో ఎలివేషన్ ఇచ్చే స్థాయిలో పౌరాణిక పాత్రలు నడవలేదు. రాముడిగా సంపూర్ణ రామాయణం ఓకే, కానీ కృష్ణుడిగా ఆయనకు పూర్తి స్థాయి ఎలివేషన్ ఇచ్చేటువంటి సినిమా పడలేదు. బుద్ధిమంతుల్లో ఆయన నాగేశ్వరరావు గారు ప్రధానమైనటువంటి హీరో. ఈయన కృష్ణుడిగా అప్పుడప్పుడు ఆయనకి కనిపించి మాట్లాడుతూ ఉంటాడు. అది కూడా రక్తి కట్టించాడు ఆయన, జనాలు ఆమోదించారు. అలా ఆయన్ని కృష్ణుడిగా తీసుకుంటే ఫుల్ లెంగ్త్ సంపూర్ణ రామాయణం ఎలాగైతే రాముడిగా ఫుల్ లెంగ్త్ చేశాడో అలా కృష్ణుడిగా ఫుల్ లెంగ్త్ క్యారెక్టర్ అవుతుంది కాబట్టి శోభన్ బాబు గారి అప్రోచ్ అయితే అలా ఉంటుంది అని అనుకున్నాడు ఈయన. ఆయన ఓకే చెప్పాడు, నేను చేస్తాను కృష్ణుడిగా అని. ఆయన కృష్ణుడిగా ఓకే అనుకున్న తర్వాత అర్జునుడిగా ఈయనకి ఒక ఐడియా ఉంది మొదటి నుంచి. అంటే రామారావు గారిని కృష్ణుడిగా, కృష్ణని అర్జునుడిగా తీసుకుని ఈ కురుక్షేత్రం సినిమా చేస్తే ఎలా ఉంటుంది అని ఒక ఐడియా ఏఎస్ఆర్ ఆంజనేయులు గారికి ముందే ఉంది. రామారావు గారిని అప్రోచ్ అయ్యేటప్పుడే ఉంది. ఉండటంతో ఆయన అర్జునుడి గురించి ఎక్కువ ఆలోచించలేదు, కృష్ణుడిని గురించి ఆలోచించాడు కానీ అర్జునుడి గురించి ఆలోచించలేదు. ఆయన అర్జునుడు కృష్ణ గారు ఫిక్స్ అయి ఉన్నాడు ఆయనకి. సో కృష్ణ గారిని అర్జునుడిగా అనుకున్నాడు. అనుకుని మాధవి ప్రొడక్షన్స్ బ్యానర్లోనే ఈ సినిమాని ప్రారంభించారు. అంటే ప్రారంభం అంటే కృష్ణ గారిని కూర్చోబెట్టి మొత్తం స్క్రిప్టు ఇదంతా ఆ డిజైనింగ్లో ఆయన కూడా భాగస్వామ్యం చేశారు. చేసిన తర్వాత కృష్ణ గారికి ఒక ఆలోచన కలిగింది, ఇది కొంచెం బిగ్ స్కేల్లో చేస్తే అలా ఉంటుంది అని అనిపించింది ఆయనకి. అంటే ఆయన అప్పటికి బిగ్ స్కేల్ సినిమాల్లోనే చేస్తున్నాడు. తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి టెక్నికల్గా ఒక రకమైనటువంటి అప్వర్డ్ మూమెంట్కి తను పయనీర్గా వ్యవహరించటం అనేది కృష్ణ గారి కెరియర్లో కనిపిస్తుంది ఒక టైంలో. అంటే అల్లూరి సీతారామరాజు స్కోప్లో తీయటం, ఆ తర్వాత దానికంటే ముందు కౌబాయ్ సినిమా రాజస్థాన్ వెళ్ళిపోయి అక్కడ మోసగాళ్ళకు మోసగాడు సినిమా డిజైన్ చేయటం, ఇలా ఆయనకి టెక్నికల్గా తెలుగు సినిమాని ఉన్నత శిఖరాలకు తీసుకెళ్లటంలో తాను క్రియాశీలక పాత్ర పోషిస్తున్నట్టుగా ఒక ప్రొజెక్షన్ ఉంది కృష్ణ గారికి. అందుకని ఆయన ఏం చేశాడంటే ఈ కురుక్షేత్రం సినిమాకి సంబంధించి మనం కొంచెం టెక్నికల్గా అడ్వాన్స్గా వెళ్దాము, ఎందుకంటే అవతల రామారావు గారు ఆల్రెడీ చెప్పున్నాడు, నేను కూడా మహాభారత కథాంశంతోనే సినిమా తీస్తున్నాను, అయితే స్క్రిప్ట్ నేను కొంచెం టిపికల్గా పెడుతున్నాను, క్రిటికల్గా పెడుతున్నాను, అందుకని టైం పడుతోంది నాకు, నేను ఈ సినిమా చేయలేను అని ఆయన చెప్పడానికి రీజన్ అది.
ఇది కృష్ణ గారికి కూడా అర్థమైంది. అర్థమయ్యి ఆయన ఏం చేశాడంటే, ఆయన సబ్జెక్ట్ ప్రిపేర్ చేసుకుంటున్నారు కాబట్టి మనం దీన్ని టెక్నికల్గా సౌండ్గా ఉండేలాగా డిజైన్ చేద్దాం సినిమాని, అలా చేయగలిగితే మనం డెఫినెట్గా గట్టి పోటీ ఇవ్వగలం, ఎన్టీఆర్ గారి సినిమాకి మనం పోటీ ఇవ్వగలం, కాబట్టి ఆ స్థాయిలో వెళ్ళాలి అని ఒక అభిప్రాయం వ్యక్తం చేశాడు. దానికి ఆయన ఓకే చెప్పాడు ఆంజనేయులు గారు. ఓకే చెప్పిన తర్వాత అప్పుడు తను భాగస్వామిగా చేరాడు ఈ సినిమాకి. బడ్జెట్ పరంగా కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది, ఇది తానొక్కడే భరించటం కష్టము అని ఆయన అభిప్రాయం వ్యక్తం చేయటంతో ఆంజనేయులు గారు కృష్ణ గారు భాగస్వామ్యం పంచుకోవటానికి సిద్ధపడ్డారు. ఇలా ఆయన తనని హీరోగా పెట్టి తీస్తున్నటువంటి సినిమాల్లో భాగస్వామిగా, అంటే నిర్మాణ భాగస్వామిగా చేరటం అనేది కురుక్షేత్రం మొదటిసారి కాదు. అంతకుముందు పండంటి కాపురం సినిమా అప్పుడు కూడా ఆయన ప్రొడక్షన్లో బాధ్యత తీసుకున్నాడు. అదే ధోరణిలో ఈ సినిమాకు కూడా బాధ్యత తీసుకున్నాడు ఆయన. తీసుకున్నారు, షూటింగ్ మొదలైంది. కొంత సినిమా నడుస్తున్న టైంలో కృష్ణ ఎన్టీఆర్కి పోటీగా పౌరాణిక సినిమా తీస్తున్నాడు అని నెమ్మదిగా మీడియాలో కథనాలు మొదలైనాయి. ఈ సమయంలో ఆయనకి రామారావు గారి నుంచి పిలుపు వచ్చింది. పిలుపు వస్తే వెళ్ళి కలిశాడు ఆయన. కలిస్తే రామారావు గారు చెప్పింది ఏంటంటే, ఒకే కథాంశంతో ఒకే టైంలో సినిమాలు తీయటం క్లాష్ అవుతుందేమో, రిలీజ్కి సంబంధించి క్లాష్ అవుతుంది, అది మీరు ఎలా ప్లాన్ చేశారు, ఆపచ్చు కదా అనే పద్ధతిలో అడిగాడు ఆయన. సినిమా ఆపండి అనే పద్ధతిలోనే అడిగితే, లేదండి ఇప్పుడు ఆల్రెడీ మేము 10 లక్షల వరకు ఖర్చు పెట్టేసి ఉన్నాం, ఇప్పుడు సినిమా ఆపడం కుదరదు అని చెప్పేశాడు ఈయన. అయిపోయింది. అయిపోయిన తర్వాత వచ్చేసి ఈయన ఇంకొంచెం ప్రెస్టేజియస్గా తీసుకున్నాడు ఈ ప్రాజెక్ట్. తీసుకుని టాకీ పార్ట్ వరకు కమలాకర కామేశ్వరరావు గారు డైరెక్ట్ చేసేటట్టు, ఈ కురుక్షేత్ర యుద్ధానికి సంబంధించిన సన్నివేశాలన్నీ కూడా కేఎస్ఆర్ దాస్ గారితో చిత్రీకరణ జరపాలి. ఎందుకంటే ఆయన యాక్షన్ ఎపిసోడ్ తీయటంలో దాస్ గారి సిద్ధహస్తుడు. అల్లూరి సీతారామరాజు సినిమాలో కూడా రామచంద్రరావు గారు చనిపోయిన తర్వాత టాకీ పార్ట్ అంతా కృష్ణ గారే బాధ్యత తీసుకుని చేసుకున్నాడు. ఎందుకంటే స్క్రిప్ట్ మొత్తం పక్కాగా ఉంది కాబట్టి ఇది ఎవరో ఒకళ్ళు అసిస్టెంట్ డైరెక్టర్లు ఉంటారు, పైన ఒక మాట చెప్పడానికి ఒక డైరెక్టర్ కావాలి కాబట్టి ఆ బాధ్యత తనే తీసుకుని యాక్షన్ ఎపిసోడ్ మొత్తం దాస్ గారికి అప్పచెప్పాడు. దాస్ గారు ఆ యాక్షన్ ఎపిసోడ్ అంతా చాలా అద్భుతంగా చేశాడు. చేయటం అంటే ఆ సినిమా సక్సెస్లో దాస్ గారి షేర్ ఉంది అల్లూరి సీతారామరాజు విషయంలో. అదే ఎక్స్పీరియన్స్తో ఆయన కురుక్షేత్రం సినిమాలో కూడా యాక్షన్ పార్ట్ అంతా కూడా దాస్ గారికి అప్పచెప్పేద్దామని ఫిక్స్ అయ్యాడు. ఫిక్స్ అయ్యి దాస్ గారిని పిలిచాడు. ఆయన ఈయన చాలా ఫ్రెండ్స్ కాబట్టి ఆయన అంగీకరించాడు, నేను చేస్తానని.
ఓకే అనుకున్నారు. దీనికి కూడా రాజస్థాన్ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఒక ట్రైన్ పెట్టి అందరినీ అక్కడికి తీసుకెళ్ళిపోయి చాలా భారీ లెవెల్లో సెట్లు వేసి పద్మవ్యూహం లాంటి పద్మవ్యూహం సెట్ ఎలా డిజైన్ చేయాలి ఇవన్నీ కూడా సింగీతం శ్రీనివాసరావు గారు కూడా పాల్గొన్నారు ఈ సినిమా డిస్కషన్స్లో. ఇలా చాలా పకడ్బందీగా డిజైన్ చేసి కురుక్షేత్రం సినిమాని ఎక్కడా తగ్గకుండా ఎంత ఖర్చు అయినా పర్వాలేదు మనం చేద్దాం. ఆ రోజుల్లోనే దాదాపు 40 లక్షల దాకా ఖర్చు అయిందని చెప్తారు. ఆ లెవెల్లో ఖర్చు పెట్టి ఒక ప్రెస్టీజియస్ మూవీగా ఈ సినిమా ఉండాలి అని సినిమా తీశారు. తీసి 77 సంక్రాంతికి, ఇప్పుడు 65 సంక్రాంతికి పాండవ వనవాసం సినిమా వచ్చింది. 77 సంక్రాంతి బరిలో ఆయన కురుక్షేత్రం సినిమాని దింపాడు. ఏఎస్ఆర్ ఆంజనేయులు గారు ఆ సినిమాకి నిర్మాణ భాగస్వామి. పాండవ వనవాసానికేమో ఆయన సోలో ప్రొడ్యూసర్. ఇక్కడ కృష్ణ ఆయన కలిసి తీశారు. ఇది మాధవి పద్మాలయ కంబైన్స్ అనేటువంటి బ్యానర్ మీద వచ్చింది కురుక్షేత్రం. రామారావు గారి దానవీర శూరకర్ణ కూడా అదే రోజు రిలీజ్ అయింది. 14వ తారీఖు సంక్రాంతి పండగ రోజే రిలీజ్ అయింది ఆ సినిమా. ఈ సినిమా రిలీజ్ అయింది. అదేమో విజయ పిక్చర్స్ వాళ్ళు రిలీజ్ చేశారు. ఇది లక్ష్మీ ఫిలిమ్స్ వాళ్ళు రిలీజ్ చేశారు. ఈ సినిమా అంటే ఇది కొంచెం మంచి థియేటర్స్లో పడింది కురుక్షేత్రం. కారణం అప్పుడు వాళ్ళు కొంచెం అంటే costly theatres, air conditioned theatres ఇవి కొంచెం వాళ్ళ కంట్రోల్లో ఉండేవి. లక్ష్మీ ఫిలిమ్స్ వాళ్ళ కంట్రోల్లో. విజయ వారి కంట్రోల్లో ఉన్న సినిమా హాళ్ళు అన్నీ కూడా నాన్ ఏసీ థియేటర్స్ ఎక్కువ ఉండేవి ఏసీ కంపేర్ చేస్తే. ఆ థియేటర్స్లో దానవీర శూరకర్ణ సినిమా పడింది. ఈ రెండు సినిమాలు చూసినటువంటి ప్రేక్షకుడికి దానవీర శూరకర్ణ కనెక్ట్ అయింది. దీంతో పోలిస్తే, అంటే కురుక్షేత్రం సినిమాతో పోలిస్తే దీని బడ్జెట్లో సగానికంటే తక్కువ డబ్బులు ఖర్చు పెట్టి తీశాడు ఆయన దానవీర శూరకర్ణ. నిజానికి ఆ రోజుల్లో దానవీర శూరకర్ణలో క్యారెక్టర్ చేయించటం కోసం, నటీనటులను ఎంపిక చేయటం కోసం తిరిగితే ఎవరూ దొరకని పరిస్థితి మెడ్రాస్లో. ఎవరిని అడిగినా కానీ మేము కురుక్షేత్రంలో కమిట్ అయి ఉన్నాం అని చెప్పేవారట. దీంతో ఏం జరుగుతోంది అక్కడ, ఏం తీస్తున్నారు వీళ్ళు, ఇంతమందిని పట్టుకెళ్ళి ఏం చేస్తున్నారు అని రామారావు గారే వేరే వాళ్ళతో అనేవాడట ఆయన. అంటే సెట్లో తన భాగస్వాములతో మాట్లాడేవాడు ఆయన. ఏమిటిది, ఎవరిని అడిగినా కానీ మేము కురుక్షేత్రంలో కమిట్ అయ్యామని చెప్తున్నారు అని. ఆ సినిమాకేమో రాజేశ్వరరావు గారు మ్యూజిక్ డైరెక్టర్ కురుక్షేత్రానికి, ఇక్కడ పెండ్యాల నాగేశ్వరరావు గారు. నిజానికి దానవీర శూరకర్ణకు కూడా రాజేశ్వరరావు గారినే తీసుకున్నారు. ఆయన ఏ తల్లి నిన్ను కన్నదో అనే పాట, అంటే దానవీర శూరకర్ణ టైటిల్స్ పడేటప్పుడు వచ్చే పాట, అది రాజేశ్వరరావు గారే ట్యూన్ చేశాడు. చేసిన తర్వాత ఆయనకి రామారావు గారి సోదరుడు త్రివిక్రమరావు గారికి చిన్న వాగ్వాదం జరిగి ఆయన తప్పుకున్నాడు సీన్లో నుంచి. ఆయన ఎప్పుడైతే క్విట్ చేశాడో ఇమ్మీడియట్గా పెండ్యాల నాగేశ్వరరావు గారిని తీసుకొచ్చారు. మిగిలిన సినిమా పెండ్యాల నాగేశ్వరరావు గారు కంప్లీట్ చేశాడు. ఈయన కురుక్షేత్రం. ఇలా పోటాపోటీగా నిర్మాణం జరుపుకుని, అంటే నటీనటులు దొరకక దానవీర శూరకర్ణలో 3 క్యారెక్టర్లు ఆయనే చేశాడు రామారావు గారే. అలాగే తన పిల్లలతో అంటే హరికృష్ణతో ఒక క్యారెక్టర్ చేయించాడు, అర్జునుడు క్యారెక్టర్ అతనితో చేయించాడు. యాక్చువల్గా అర్జునుడి పాత్రకి ముందు అనుకున్నది మాదాల రంగారావుని. మాదాల రంగారావుతో అర్జునుడు చేయించాలి అనుకుని అతనితో మాట్లాడి అడ్వాన్స్ కూడా ఇచ్చి తర్వాత కాదని హరికృష్ణని పెట్టాడు ఈయన. పెట్టి అభిమన్యుడి క్యారెక్టర్కి బాలకృష్ణని తీసుకున్నాడు. అంటే హరికృష్ణ, బాలకృష్ణ వీళ్ళిద్దరూ అన్నదమ్ములే, కానీ ఈ సినిమాలో తండ్రి కొడుకులుగా నటించారు వాళ్ళిద్దరూ. నిజానికి ఇది ఒక క్విజ్ క్వశ్చన్ అడగచ్చు ఎవరైనా. అంటే తెలుగు సినిమా రంగంలో అన్నదమ్ములు తండ్రి కొడుకులుగా నటించిన సినిమా ఏది అని అడిగితే దానవీర శూరకర్ణ అని చెప్పచ్చు. అంటే అర్జునుడిగా హరికృష్ణ, అభిమన్యుడిగా బాలకృష్ణ. ఇదొక విచిత్రం. ఇలా తన పిల్లలు 2 క్యారెక్టర్లు, తాను 3 క్యారెక్టర్లు. అలాగే ఇందులో ధర్మరాజు పాత్ర ప్రభాకర్ రెడ్డి గారితో చేయించాడు ఆయన. ఈ పద్ధతిలో ఆయన రెగ్యులర్ టీం ఉండేది. త్యాగరాజు గారు, అలాగే చలపతిరావు గారు, జగ్గారావు గారు, ఈ సత్యనారాయణ గారు. సత్యనారాయణ భీముడు చేశాడు దీనిలో దానవీర శూరకర్ణలో. అక్కడ దుర్యోధనుడు చేశాడు కురుక్షేత్రంలో. ఇలా సత్యనారాయణ గారు ఒక్కడే అనుకుంటాను దాదాపు అక్కడ ఇక్కడ కనిపించినటువంటి నటుడు. ఎందుకంటే ఆయన 2 గ్రూపులతోనూ సన్నిహితంగా ఉండేవాడు. కృష్ణ గారితో సన్నిహితంగా ఉండేవాడు, రామారావు గారికి తమ్ముడే దాదాపు. ఇలాంటి రిలేషన్ ఉండటంతో ఆయన అక్కడ దుర్యోధనుడుగాను ఇక్కడ భీముడుగాను చేశాడు ఆయన. ఇలా 2 సినిమాలు పోటాపోటీగా నిర్మాణం జరుపుకుని 1977 జనవరి సంక్రాంతి కానుకలుగా జనాల ముందుకు వచ్చినాయి 14వ తారీఖు. కానీ ప్రేక్షకులు దానవీర శూరకర్ణకే ఓటేశారు. కురుక్షేత్రం ఎందుకు రంజింపజేయలేకపోయింది అంటే దానవీర శూరకర్ణలో 4 గంటల పైన సినిమా, 4 గంటల 15 నిమిషాల సినిమా అది. Double interval movie. ఈ మధ్య పుష్ప అది 4 అవర్స్‌కి దగ్గరగా ఉంది. సినిమా చూస్తారా చూడరా అని చర్చలు జరిపి చాలా ట్రిమ్ చేసి తర్వాత కలిపి ఇంత చేశారు. కానీ దానవీర శూరకర్ణ 4 గంటల పైన తీశారు సినిమా. జనం బోర్ ఫీల్ అవ్వలేదు. అందులో దాదాపు ఒక 20 నిమిషాలు తప్ప మిగిలిన సినిమా అంతా రామారావు గారు ఏదో ఒక పాత్రలో కనిపిస్తాడు తెర మీద. అయినప్పటికీ ప్రేక్షకులు బోర్ ఫీల్ అవ్వలేదు. ఆ సినిమాని అంటే తండోపతండాలుగా వెళ్ళిపోయారు ఆ సినిమాకి, దానవీర శూరకర్ణకి. కారణం ఏమిటంటే ఆ స్క్రిప్ట్ డిజైనింగ్‌లో ఉన్నటువంటి ఒక మ్యాజిక్. ఆయన వాంటెడ్‌గానే అప్పటి సమాజంలో ఉన్నటువంటి అన్‌రెస్ట్‌ని అడ్రస్ చేసే పద్ధతిలో అక్కడ డైలాగ్స్ పెట్టుకున్నాడు. కొండవీటి వెంకటకవి గారితో రాయించుకోవటం, కత్తి పద్మారావు గారిని దానిలో ఇన్వాల్వ్ చేయటం. పద్మారావు గారు ఏమిటి అనేది ఆయనకు తెలియదు. ఆయన అప్పటికే హేతువాద ఉద్యమాలతో ఉన్నాడు. ఆయన కొండవీటి వెంకటకవి గారు పనిచేసేటువంటి కాలేజీలో లెక్చరరు, ఈయన ప్రిన్సిపాల్. సో ఆ ప్రిన్సిపాల్, లెక్చరర్ ఇద్దరూ వచ్చి పనిచేశారు ఆ సినిమాకి. మోదుకూరి జాన్సన్ గారి అడ్వైజ్ మేరకు వీళ్ళిద్దరిని, అంటే యాక్చువల్గా ఆయన అడ్వైజ్ చేసింది కొండవీటి వెంకటకవిని. కొండవీటి వెంకటకవి గారు తనకి సహాయంగా పద్మారావు గారిని తీసుకెళ్ళాడు. వీళ్ళు మొత్తానికి కొంచెం క్రిటికల్గా స్క్రిప్ట్ డిజైన్ చేశారు అక్కడ వీళ్ళందరూ కలిసి. ఇది రామారావు గారికి కనెక్ట్ అయింది. కనెక్ట్ అయ్యి ఆయన దాన్ని అద్భుతంగా తెరకెక్కించిన పద్ధతి. ఇంకొక విచిత్రం ఏంటంటే కమలాకర కామేశ్వరరావు గారు పౌరాణిక సినిమాలు తీసినప్పుడు కథ అనే దగ్గర మహాభారతంలో వ్యాసుడు వ్యాస విరచిత మహాభారతం నుంచి ఈ ఘట్టాలను తీసుకుని మేము సినిమాగా తీసాం అని వేసేవాడు ఆయన టైటిల్స్లో క్లియర్గా. కానీ రామారావు గారు తీసినటువంటి పౌరాణికాల్లో కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం ఎన్టీ రామారావు అని పడుతుంది. అంటే మహాభారతం నుంచి తీసుకున్నటువంటి కథ అనే పద్ధతిలో ఆయన టైటిల్స్ ఉండవు. దానవీర శూరకర్ణ పోస్టర్లు చూడండి, అది గూగుల్ సెర్చ్లో కొడితే వస్తాయి, పేపర్ ప్రకటనలు, వాటిలో చూస్తే అర్థమైపోతుంది. కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం ఎన్టీ రామారావు అని ఉంటుంది దాని మీద. అంటే తను డిజైన్ చేసినటువంటి భారతం అలా అది ఆయన టైటిల్స్లోనే చెప్పుకునేవాడు ఆ పద్ధతి. ఇలా ఆయన క్రిటికల్గా తీసినటువంటి దానవీర శూరకర్ణ హిట్ అయిపోయి పూర్తిగా పౌరాణిక అంటే మహాభారతం నుంచి డీవియేట్ కాకుండా, పెద్దగా డీవియేషన్స్ లేకుండా పౌరాణిక సినిమాని పౌరాణిక పద్ధతిలోనే తెరకెక్కించినటువంటి కురుక్షేత్రం సినిమా అనుకున్న స్థాయి విజయం సాధించకపోవడం అనేది తెలుగు సినిమా రంగం చరిత్రలో అదొక ఇప్పటికీ మిస్టరీనే. ఇప్పుడు కురుక్షేత్రం సినిమా చూసినా ఆ సినిమా ఎందుకు ఫ్లాప్ అయిందో ఎవరికీ అర్థం కాదు. అంటే ఫ్లాప్ కాదు కానీ ఓపెనింగ్స్ వచ్చి ఆగిపోయింది సినిమా. కానీ ఆ సినిమా అలా కాదు. దానవీర శూరకర్ణ సినిమా మొదటి విడుదలలో ₹1 కోటి వసూలు చేస్తే సెకండ్ రిలీజ్లో కూడా ₹1 కోటి వసూలు చేసింది. అది రిపీట్ రన్స్లో విపరీతంగా జనం వెళ్ళేవాళ్ళు ఆ సినిమాకి. ఎప్పుడు రిలీజ్ చేసినా డబ్బులు వచ్చేవి ఆ సినిమాకి. అది విచిత్రం. అంటే 77వ సంవత్సరం నిజానికి రామారావు గారి కెరియర్లో ఒక విచిత్రమైన సంవత్సరం అది. 77 జాన్యువరి అంటే సంక్రాంతికి దానవీర శూరకర్ణ, సమ్మర్లో అడవిరాముడు, తిరిగి అక్టోబర్లో యమగోల, 3 175 రోజుల సినిమాలు. ఇలా 3 175 రోజుల సినిమాలు ఒకే సంవత్సరం ఒకే హీరోకి రావటం. దాంతో ఆ రైజ్, ఎన్టీఆర్ రైజ్ 77లో మొదలై ఆయన ముఖ్యమంత్రి అయ్యే వరకు ఆ 5 ఏళ్ళు కొనసాగింది, 82 వరకు. మధ్యలో కొన్ని ఫ్లాప్స్ ఉన్నాయి ఆయనకి, ఉన్నాయి. కానీ ప్రధానంగా ఈ 175 రోజుల సినిమాల ప్రభ నడిచింది అలాగా. ఇది అంటే రాఘవేంద్రరావు గారు రామారావు గారి కాంబినేషన్ కూడా 77లోనే మొదలైంది. ఆ తర్వాత డ్రైవర్ రాముడు, వేటగాడు, కొండవీటి సింహం ఇలా వెళ్ళిపోయింది ఆ కాంబినేషన్. ఇప్పటికీ అది సెన్సేషనల్ కాంబినేషనే. 1-2 సినిమాలు తప్ప మిగిలినవన్నీ, 2 సినిమాలు తప్ప మిగిలినవన్నీ సిల్వర్ జూబ్లీ సినిమాలు ఆ కాంబినేషన్లో వచ్చిన సినిమాలు అన్నీ కూడా. సింహబలుడు అనుకున్నంత విజయం సాధించలేదు. అలాగే తిరుగులేని మనిషి దేవీప్రసాద్ గారి సినిమా, అది కూడా ఫ్లాప్ సినిమా. ఆ రెండు మినహాయిస్తే రాఘవేంద్రరావు రామారావు కాంబినేషన్లో వచ్చిన ప్రతి సినిమా 175 రోజుల సినిమాలు. ఇలా దానవీర శూరకర్ణ పరిస్థితి ఇదైతే కురుక్షేత్రం అలా అయిపోయింది. ఇలా ఏఎస్ఆర్ ఆంజనేయులు గారు, ఎన్టీ రామారావు గారు, ఈ కాంబో, కమలాకర కామేశ్వరరావు గారు, పాండవ వనవాసానికి ఆయనే డైరెక్టరు, కురుక్షేత్రానికి ఆయనే డైరెక్టరు. ఈ కాంబినేషన్ అయితే రామారావు గారు అక్కడ మిస్, కురుక్షేత్రంలో మిస్ అయ్యి ఆయన సొంత ప్రొడక్షన్లో సొంత డైరెక్షన్లో ఈ సినిమా తీయటం, కర్ణ తీయటం, కర్ణ పెద్ద హిట్ అయిపోయి అది ఫ్లాప్ అవటం. ఆ తర్వాత ఏఎస్ఆర్ ఆంజనేయులు గారు దాదాపు సినిమా రంగానికి గుడ్ బై చెప్పేశారు ఆయన.
ఆయన వారసత్వంలోనే విజయమాధవి ప్రొడక్షన్స్ బ్యానర్ మీద ఆయన బంధువులైనటువంటి ఈ వడ్డే రమేష్ వాళ్ళు సినిమా నిర్మాణంలోకి వచ్చి ట్రాన్స్పోర్ట్ బిజినెస్లో ఉండేవారు వారు. ఆ ట్రాన్స్పోర్ట్, సిమెంట్ ట్రాన్స్పోర్ట్ వ్యాపారం ప్రధానమైనటువంటి వ్యాపారం వాళ్ళకి. వాళ్ళు సినిమా రంగంలోకి ప్రవేశించి ఆత్మీయుడు అనే సినిమా అక్కినేని నాగేశ్వరరావు గారితో తీశారు. ఆ తర్వాత దాసరి గారితో, దాసరి నారాయణరావు గారితోనే ఎక్కువ ట్రావెల్ ఉంది వాళ్ళది. కటకటాల రుద్రయ్య అనేటువంటి ఒక సెన్సేషనల్ హిట్ మూవీ, కర్ణ సబ్జెక్టే అది. ఆ తర్వాత రంగూన్ రౌడీ, ఇలా నడిచింది ఆ ప్రస్థానం. ఇది సినిమా రంగంలో ఏఎస్ఆర్ ఆంజనేయులు గారికి, రామారావు గారికి, కమలాకర కామేశ్వరరావు గారికి, అలాగే పాండవ వనవాసం ఈ రోజున అంటే 60 సంవత్సరాలు నిండినటువంటి సినిమా అది. ఆ సినిమాకి ఈ బృందానికి మధ్య ఉన్నటువంటి ఒక రకమైనటువంటి వారంటీస్ వ్యవహారమే ఇది. ఆ తర్వాత ఆంజనేయులు గారి సినిమా రంగం నుంచి తప్పుకోవటం అనేది విషాదం. అలాగే కర్ణ సినిమాకి కురుక్షేత్రానికి మధ్య ఈ పోటీ నడుస్తున్నటువంటి సమయంలో ఒకసారి రావికొండలరావు గారు ఎయిర్పోర్ట్లో, ఇక్కడే బేగంపేట ఎయిర్పోర్ట్లోనే రామారావు గారికి దొరికాడు. అంటే రామారావు గారు ఫ్లైట్ కోసం వస్తున్నారు, ఈయన ఉన్నాడు అక్కడ కొండలరావు గారు. ఉంటే కాజువల్గా రామారావు గారు పిలిచి, ఏమయ్యా కొండలరావు, దుర్యోధనుడికి ఎవరైనా డ్యూయట్ పెడతారా అన్నాడట. కొండలరావు గారు ఏమనుకున్నారంటే కురుక్షేత్రంలో పెడుతున్నారేమో అనుకుని, ఎవరు పెడతారండి, తెలివైన వాళ్ళు ఎలా పెడతారు, వాళ్ళు ఏదో పెట్టుంటారు అన్నట్టు ఈయన రియాక్షన్ అయిపోయిన తర్వాత మన సినిమాలో మనం పెడుతున్నాం అన్నట్టు ఆయన రామారావు గారు. అనగానే రావికొండలరావు గారు భూమి ఇలా చీలిపోయి లోపలికి వెళ్ళిపోతే బాగుండు అనుకున్నట్టు ఆయన. ఏమిటి నేనేమో తెలియక ఇలా రియాక్ట్ అయ్యాను, ఇప్పుడు ఈయన ఎలా స్పందిస్తాడు దీనికి అని వెయిట్ చేస్తున్నాడు ఈయన. ఆయనేమి నో రియాక్షన్, మనం పెడుతున్నాం మన సినిమాలో అని చెప్పి వెళ్ళిపోయాట రామారావు గారు. ఇది చాలా సందర్భాల్లో కొండలరావు గారు చెప్పేవాడు. ఇంత పోటాపోటీగా జరిగినటువంటి సందర్భం ఆ సంక్రాంతి ఉత్సవాలు. ఇలా ఒక సంక్రాంతి ఆయనకి ఒక అద్భుతమైనటువంటి విజయాన్ని ఇస్తే ఇంకో సంక్రాంతి చేదు అనుభవాన్ని మిగిల్చింది.